హలో హాయ్ అండి, నేను మీ నర్సెట్ని. ఈరోజు తారీఖు వచ్చేసి ఇరవై మూడో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగు సోమవారం. ఈరోజు కనుక మిర్చి మార్కెట్ కనుక చూసుకుంటే, అయితే ఈరోజు మిర్చి మార్కెట్ చూసుకునే ముందు నిన్న ఆదివారం, అంతకుముందు శనివారం రెండు రోజులు గుంటూరు మిర్చి యార్డు, వరంగల్, ఖమ్మం ఇలా మూడు యార్డులు అయితే సెలవుగా ఉండటం జరిగింది. అయితే నిన్న ఆదివారం రోజున మనం మిర్చి మార్కెట్ రేట్లు చెప్పడం జరిగింది. ఎందుకు చెప్పడం జరిగింది, ఏ కారణంగా ఎలా చెప్పగలిగాను అంటే, మాకు దగ్గరలో ఇక్కడ మిర్చి మార్కెట్ ఉంది, ఆడ ఆదివారం కూడా వ్యాపారం జరుగుతుంది. దాని కారణంగా నేను మీకు నిన్న ఆదివారం ఇరవై రెండో తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజు రేట్లు చెప్పడం అయితే జరిగింది. అది మనం కనుక ఎప్పుడు మిర్చి మార్కెట్ రేట్లోకి వెళ్ళబోయే ముందు నాదొక చిన్న విన్నపము, మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మొత్తం పూర్తిగా చూడండి, స్కిప్ ఎక్కడా చేయొద్దు దయచేసి. చివరిలో మీకు కనుక నచ్చితే మన వీడియోకి ఒక లైక్ కొట్టి ఒక కామెంట్ చేయండి. ఈరోజు కనుక మనం ప్రధానంగా మార్కెట్ కనుక చూసుకుంటే మనం ఫస్ట్ మనం చెప్పే క్వాలిటీస్ రేట్లు డీలక్స్ కాడ నుంచి సూపర్ బెస్ట్లు, బెస్ట్లు, మీడియం బెస్ట్లు, మీడియాలు ఇలా ఉంటుంది. కొద్దిగా జాగ్రత్తగా వినండి, ఎక్కడ మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా జాగ్రత్తగా చూడండి, అప్పుడే నేను చెప్పే రేట్లు మీకు అర్థమవుతాయి. నిన్న ఆదివారం వచ్చేసి నా వీడియో చూసిన వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే నిన్న దగ్గర దగ్గరగా నేను పెట్టిన వీడియోని ముప్పై వేల మంది చూశారు. కాబట్టి మరొక్కసారి మీకు ధన్యవాదాలు చెప్పడం అయితే జరుగుతుంది. ఈరోజు కనుక మార్కెట్ కనుక చూసుకుంటే సోమవారం ఇరవై మూడో తారీఖు డిసెంబర్ నెల, మనం కనుక తేజాలు కనుక చూసుకుంటే తేజాలు అయితే కర్నూలుకెళ్ళి నుంచి ఆ సైడ్ నుంచి కొత్త కాయలు రావడం అయితే జరుగుతుంది. అయితే వచ్చిన కాయలు అయితే డీలక్స్లు, సూపర్ బెస్ట్లు అయితే రావట్లేదు. మీడియాలు, మీడియం బెస్ట్లు, బెస్ట్లు ఇలా లెఫ్ట్ క్వాలిటీలు అయితే రావడం, అంటే లెఫ్ట్ క్వాలిటీ అని కాదు, మీడియంలు, మీడియం బెస్ట్లు, బెస్ట్లు ఇవి అయితే రావడం జరుగుతుంది. ఎక్కడన్నా డీలక్స్ క్వాలిటీ ఉంటుంది. నేను మీకు కొత్త వాటి rate, present A C market rate రెండు చెబుతుంటాను, కొద్దిగా జాగ్రత్త ఉండి. ఫస్ట్ తేజాలో కొత్తవి కనుక చూసుకుంటే డీలక్స్ క్వాలిటీ కనుక అయితే పదహారు వేలు నడుస్తుంది. డీలక్స్ అయితే రాలేదు కనుక ఉంటే కనుక పదహారు వేల నుంచి పదహారు వేల ఐదు వందలు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఏడన్నా ఒక ఇరవై బస్తాలు ముప్పై బస్తాలు వస్తే అది లెక్కలోది కాదండి, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఓవరాల్గా వస్తే అది లెక్క, కానీ ఏడన్నా ఒక ఇరవై బస్తాలు ముప్పై బస్తాలు అది వస్తే లెక్కలోది కాదు. డీలక్స్ క్వాలిటీ కొత్త కాయలు కనుక్కుంటే పదహారు వేల నుంచి పదహారు వేల ఐదు వందలు అయితే వేయటం జరుగుతుంది. సూపర్ బెస్ట్ అయితే ఎక్కడా పెద్దగా కానరాలేదు, అక్కడక్కడ కొద్ది గొప్ప పది బస్తాలు పదిహేను బస్తాలు అట్లా కానొచ్చినాయి. అవి పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు వేల మధ్యలో, అంటే పదిహేను వేల ఏడు వందలు అయినా వేయచ్చు, పదిహేను వేల ఎనిమిది వందలు అయినా వేయచ్చు, ఒక వంద అటు ఇటుగా. ఎందుకంటే రైతు సోదరులారా, నేను చెప్పే రేట్లు మీరు నిక్కచ్చిగా గిరగీసుకోవద్దు. ఒక వంద రెండు వందలు అటు ఇటుగా నేను మీకు చెప్పడం అయితే జరుగుతుంది. నేను ఈ మాట మనం చెప్ రేట్లు చెప్పే ప్రతి సమయంలో ప్రతి వీడియోలో అయితే మీకు చెప్పడం జరుగుతుంది. నిక్కచ్చిగా అయితే వేసుకోవద్దు, ఒక వంద రెండు వందలు అటు ఇటుగా అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అది సూపర్ బెస్ట్ కనుకైతే పదిహేను వేల ఐదు వందల నుంచి పదిహేను వేల ఎనిమిది వందలు మధ్యలో ఒక వంద అటు ఇటుగా అయితే పడుతుంది. తర్వాత బెస్ట్లు కనుకైతే పదిహేను వేల నుంచి పదిహేను వేల మూడు వందలు, పదిహేను వేల నాలుగు వందలు అట్లా అయితే కొత్త అయితే బెస్ట్ పట్టడం జరుగుతుంది. మీడియం బెస్ట్లు కనుకైతే పద్నాలుగు వేల నుంచి పదిహేను వేల మధ్యలో, పద్నాలుగు వేల ఐదు వందలు, పద్నాలుగు వేల ఆరు వందలు, పదిహేను వేల మధ్యలో మీడియం బెస్ట్లు. మీడియాలు కనుకైతే పన్నెండు వేలు కాంచి పదమూడు వేలు దాకా అడుగుతున్నారు ఈ కొత్త కాయల రేట్లు. మనం కనుక ఏసీ కాయలు తేజలు రేట్లను చూసుకుంటే డీలక్స్ క్వాలిటీ పదహారు వేలు, సూపర్ బెస్ట్లు అయితే పెద్దగా ఎక్కడా లేదు, అది కూడా పదిహేను వేల నుంచి పదిహేను వేల ఐదు వందల మధ్యలో ఉంటుంది. బెస్ట్లు కనుకైతే పదిహేను వేలు కాసుకొని ఒక వంద, ఇంకా సూపర్ బెస్ట్లు బెస్ట్లు దాదాపుగా కుడియడంగా ఒకే రేటు పడుతున్నాయి, ఒక రెండు వందల తేడాతోటి. మీడియం బెస్ట్లు కనుకైతే పద్నాలుగు వేలు లోపే, అంటే పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు వేసుకోవచ్చు మీడియం బెస్ట్లు. అదే మీడియాలు కనుకైతే పన్నెండు వేల నుంచి పదమూడు వేల వరకు అయితే మార్కెట్ పట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ కాయ క్వాలిటీని బట్టి నాణ్యతను బట్టి మనం మీడియంలు, మీడియం బెస్ట్లు, బెస్ట్లు, డీలక్స్లు అనేది చెప్పడం జరుగుతుంది. నీకు కాయ తలపరొచ్చి, కాయ సైజు తక్కువ వచ్చి, రంగు కనుక బాగా తేడాగా కనుక్కుంటే మీడియాల కింద పోతుంది. కాదు కొద్దిగా కాయ రంగు బాగుంది, పర్వాలా కొద్దిగా సైజు ఉంది, ఇబ్బంది లేదు అనుకుంటే మీడియం బెస్ట్లు కనుక వస్తాయి. బెస్ట్లు అంటే ఎక్కడా తలపరకాయ తగలకుండా, ఎక్కడా మచ్చకాయ లేకుండా కాయ మంచి రంగు కనుక ఉంటే బెస్ట్లు కింద పోతాయి. సూపర్ బెస్ట్లు అంటే ఇంకా రంగు కూడా ఉండాలా, కాయ పొడవు ఉండాలా, అన్నీ ఉండాలి దానికి. ఇంకా డీలక్స్ అంటే అది మనం చెప్పేది కాదు, ఇంకా షోరూమ్ బండి లెక్క ఉండాలి. ఇంకా కాయ రంగు దగ్గర నుంచి, పొడవు దగ్గర నుంచి, తాలుగాయ కానించి, మచ్చకాయ కానించి, ముడత కానించి, పిక్కలు ఇవన్నీ ఉండాలి. అన్నీ ఉంటే దానికి తగ్గట్టుగా ఉంటే సూపర్ డీలక్స్ కిందకి వచ్చింది. తేజాల మార్కెట్ అయితే ఆ రకంగా ఉంది. మీరు ఎక్కడైతే ఈ వీడియో స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి రైతు సోదరులారా. ఇప్పుడు తేజాలు అయిపోయింది కదా, తర్వాత మనం త్రీ ఫోర్ వన్ కనుక చూసుకుంటే త్రీ ఫోర్ వన్ అయితే కొత్త కాయలు అయితే ఎక్కడా ఇది కాలేదు. మనం ఏసీ రకం కనుక చూసుకుంటే డీలక్స్ అయితే ఎక్కడా కనిపించలేదు. మరి ఏ రేట్ అనేది, ఎందుకంటే కాయలు వస్తేనే మనం రేట్ వేయటం రేట్ అయితే చెప్పగలుగుతాం, కానీ కాయలు రాని రేట్ చెప్పలేం. మనం చూసిన వాటిల్లో మీడియాలు కాంచి బెస్ట్లు ఉన్నాయి కాబట్టి మీడియాలు కనుకైతే ఎనిమిది వేలు ఒక రెండు వందలు అటు ఇటుగా పడుతుంది మీడియం కాయలు. మీడియం బెస్ట్లు అయితే అంటే మీడియాలు ఎనిమిది వేలు నుంచి ఎనిమిది వేల ఐదు వందల మధ్యలో. మీడియం బెస్ట్లు కనుకైతే పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు ఆ రేంజ్లో ఉన్నాయి మీడియం బెస్ట్లు కనుకైతే. బెస్ట్లు కనుకైతే పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు మధ్యలో, పదమూడు వేల ఐదు వందలు, పదమూడు వేల ఆరు వందలు, అంటే పదమూడు వేల ఐదు వందలు పైనే, పదమూడు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల ఎనిమిది వందల దాకా బెస్ట్లు అయితే పట్టడం జరుగుతుంది త్రీ ఫోర్ వన్. ఇంకా సూపర్ బెస్ట్గా అనుకుంటే పదిహేను వేలు కాసుకొని పడ పడతాయి. పదిహేను వేలు లోపు అంటే పద్నాలుగు వేల ఎనిమిది వందల నుంచి పదిహేను వేలు మధ్యలో. డీలక్స్ కనుకైతే పదిహేను వేలు పట్టడానికి అవకాశం ఉంది. అయితే డీలక్స్ కాయలు అయితే మనకి ఎక్కడ కనిపించలేదు. దాని కారణంగా మనం రేట్ అనేది ఈరోజు చెప్పడం అయితే కుటేటంగా చెప్పడం జరుగుతుంది డీలక్స్ కాయలు, అది త్రీ ఫోర్ వన్. తర్వాత షార్క్ వన్ కానీ జీనీ టూ సిక్స్ టూ ఏ రకాలు ఉన్నాయి కదా, వాటిని వాటి గురించి కనుక చూసుకుంటే మీడియాలు కనుకైతే పదివేలు, తొమ్మిది వేలు నుంచి పదివేలు, పదివేల ఐదు వందలు మీడియాలు పడుతున్నాయి. తొమ్మిది వేలు అనేది ఇంకా లెఫ్ట్ క్వాలిటీ వేసుకోండి. మీడియాలు కనుకైతే పదివేలు కాసుకొని పదివేల ఐదు వందలు మధ్యలో పడుతుంది. మీడియం బెస్ట్లు కనుకైతే పన్నెండు వేల నుంచి పదమూడు వేలు మధ్యలో. బెస్ట్లు కనుకైతే పదమూడు వేల నుంచి పద్నాలుగు వేల మధ్యలో, పదమూడు వేల మూడు వందలు కానించి పదమూడు వేల ఎనిమిది వందలు, ఒక వంద అటు ఇటుగా పద్నాలుగు వేలు వేసుకోవచ్చు. ఏది బెస్ట్లు. ఇంకా సూపర్ బెస్ట్లు, డీలక్స్లు ఇవి అయితే అక్కడ ఇది కాలేదు. కానీ డీలక్స్ కనుక ఉంటే పదిహేను వేలు, పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదిహేను వేలు వేయటానికైతే అవకాశం ఉంది రేట్ వేయటానికైతే. ఏది shark one Genie two sixty six market అయితే ప్రస్తుతానికి అది. దాని తర్వాత కనుక మనం చూ కర్నూలు డీడీలు కనుక చూసుకుంటే, కొత్త కాయలు కనుక చూసుకుంటే మీడియాలు పదివేల నుంచి పదకొండు వేలు, అంటే పదివేల నుంచి పదివేల ఐదు వందలు, పదివేల ఏడు వందలు మీడియాలు పడుతున్నాయి కర్నూలు డీడీలు. మీడియం బెస్ట్ కనుక అయితే పదకొండు వేల నుంచి పన్నెండు వేలు మధ్యలో ఉన్నాయి. బెస్ట్లు కనుక అయితే పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు బెస్ట్లు. సూపర్ బెస్ట్లు కనుక అయితే పదమూడు వేల నుంచి పదమూడు వేల ఐదు వందలు. డీలక్స్ కనుకైతే పద్నాలుగు వేలు పడుతున్నాయి. సూపర్ డీలక్స్ కనుకైతే పద్నాలుగు వేల ఐదు వందలు, పద్నాలుగు వేల ఆరు వందలు, ఒక వంద అటు ఇటుగా అయితే పట్టడం అయితే జరుగుతుంది. ఎందుకంటే యార్డ్లలో దగ్గర దగ్గరగా మిర్చి యార్డ్లో దగ్గర మూడు వేల కొట్లు ఉన్నాయి. దగ్గర దగ్గరగా డెబ్బై వేల బస్తాలు అయితే ఏసీ కాంచి రావడం జరిగింది. అంటే డెబ్బై వేల బస్తాలు అంటే ఒకసారి చూడండి ఎన్ని బస్తాలు ఇది. దాని కారణంగా ఏంటంటే మనం ఒక్కొక్క చోట ఒక్కొక్క వంద అటు ఇటుగా రేటు, ఒక్కొక్క కొట్లో ఒక్కొక్క వంద అటు ఇటుగా క్వాలిటీ క్వాలిటీని బట్టి రేటు పడటం జరుగుతుంది. దాన్ని మనం అన్నీ క్యాలిక్యులేషన్ చేసుకొని ఒక వంద అటు ఇటుగా అయితే మీకు చెప్పడం జరుగుతుంది. తర్వాత మనం బంగారం కనుక చూసుకుంటే బంగారం అయితే డీలక్స్ కాయలు, సూపర్ డీలక్స్లు అయితే ఎక్కడా తగలలేదు. మనకి మీడియాలు, మీడియం బెస్ట్లు, బెస్ట్లు అయితే తగిలినాయి. మీడియాలు కనుకైతే ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు అయితే రేటు పడుతుంది మీడియాలు. అంటే కాయ తలపర తగలటం, మచ్చకాయ రావటం, సైజు తక్కువ ఉండటం, కొద్దిగా ముడచపోయి కొద్దిగా ఎకారంగా ఎకారంగా కనిపించడం, తొడడం కొద్దిగా డ్యామేజ్ అయ్యి అలా మీడియం కాయలు అయితే ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు జరుగుతుంది. మీడియం బెస్ట్ అయితే తొమ్మిది వేల నుంచి పదివేలు ఉంది. బెస్ట్లు కనుకైతే దగ్గర దగ్గరగా పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేలు బెస్ట్ రేట్ అయితే జరుగుతుంది. సూపర్ బెస్ట్లు కనుకైతే పదమూడు వేలు. డీలక్స్ కాయలు కనుక ఏమన్నా ఉంటే దగ్గర దగ్గరగా పడితే ఒక పద్నాలుగు వేలు ఆ రేంజ్లో అయితే పడవచ్చు అనుకుంటున్నాం. డీలక్స్ కాయలు అయితే ఎక్కడా ఇది కాలేదు, కానీ పద్నాలుగు వేలు వేసుకోవచ్చు డీలక్స్ కాయలు కనుక ఉంటే మార్కెట్లో. అది బంగారం రేటు. త్రీ డబల్ ఫైవ్ కనుక చూసుకుంటే ఆరు వేలు నుంచి ఎనిమిది వేలు దాకా నడుస్తుంది మార్కెట్. అంటే మీడియాలు త్రీ డబల్ ఫైవ్ మీడియాలు ఆరు వేలు నుంచి ఎనిమిది వేల దాకా మార్కెట్ నడుస్తుంది మీడియాలు. మీడియం బెస్ట్లు తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల ఐదు వందలు, బెస్ట్లు పదివేల నుంచి పదకొండు వేలు, సూపర్ బెస్ట్లు కనుక అయితే పన్నెండు వేలు కూడా పడుతుంది మార్కెట్. కాకపోతే ఎక్కడ డీలక్స్ క్వాలిటీ అయితే ఎక్కడా రాలేదు, మొత్తానికి ఇదైతే ఉంది. తర్వాత వన్ జీరో ఎయిట్ కనుక చూసుకుంటే ఎక్కడ మీడియాలు కానీ డీలక్స్ కానీ ఈ కా తగలలేదు. కానీ బెస్ట్ మటుకు కానొచ్చినాయి. బెస్ట్లు పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు మధ్యలో వేయటం అయితే జరిగింది. ఎందుకంటే పన్నెండు వేల ఐదు వందలు వేసినా కానీ మచ్చుకొచ్చిన తర్వాత ఒక వంద నూట యాభై అడుగుతారు కాబట్టి మనం పన్నెండు వేల మూడు వందలు వేసుకోవచ్చు బెస్ట్లు. ఏది త్రీ డా వన్ జీరో ఎయిట్. తర్వాత కుబేరా టూ సెవెంటీ త్రీ కనుక చూసుకుంటే మీడియాలు ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల మధ్యలో మీడియాలు పడుతున్నాయి. మీడియం బెస్ట్లు పదివేల నుంచి పదకొండు వేల మధ్యలో పడుతున్నాయి. ఎందుకంటే ఈరోజు మార్కెట్కి ఎక్కువ మీడియంలు, మీడియం బెస్ట్లు, బెస్ట్లే వచ్చినాయి. డీలక్స్లు ఎక్కడా పెద్దగా రాలేదు. కాబట్టి నేను మీకు డీలక్స్, సూపర్ బెస్ట్లు, సూపర్ డీలక్స్ రేట్లు అనేది ఈరోజు కొద్దిగా చెప్పడం అయితే జరగటం లేదు. కాకపోతే మీడియంలు, మీడియం బెస్ట్లు, బెస్ట్లు రేట్లు అయితే మీకు ఈరోజు చెప్పడం జరుగుతుంది. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి, పూర్తిగా చూడండి. ఇప్పటికి కూడా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన వీడియో కనుక మీకు నచ్చితే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కుదిరితే కామెంట్ చేయండి.
ఇది ఈరోజైతే మార్కెట్ అయితే ఇలా సప్పగా సవ్వగా కొనసాగుతుంది రేటు విషయంలో. అయితే అమ్మకాలు అయితే బాగానే జరుగుతున్నాయి, జరగకుండా అయితే లేదు, అమ్మకాలు జరుగుతున్నాయి. కానీ ఈరోజు బాగా క్వాలిటీలు అయితే రాలేదు, సూపర్ బెస్ట్లు డీలక్స్లు అయితే రాలేదు, మీడియంలు మీడియం బెస్ట్లు. ఎందుకంటే సంవత్సరం కూడా అయిపోతుంది, కొత్త పంటలు కూడా వస్తున్నాయి కాబట్టి బీఎఫ్లు సిఎఫ్లు ఇలాంటి కాయలు అయితే ఈరోజు మరీ ఘోరంగా అడగడం అయితే జరుగుతుంది. తర్వాత మనం కనుక త్రీ ఫోర్ వన్ రేట్ కనుక చూసుకుంటే మీడియాలు ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు మీడియాలు అడుగుతున్నారు. మీడియం బెస్ట్లు తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల ఐదు వందలు అంటే తొమ్మిది వేల ఆరు వందలు ఆ రేంజ్లో పడుతున్నాయి. పదివేల ఐదు వందలు పదివేలు అయితే ఏడా పట్టలేదు. బెస్ట్లు కనుకైతే పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు బెస్ట్లు. సూపర్ బెస్ట్లు కనుకైతే పదమూడు వేలు కాసుకొని పదమూడు వేల ఐదు వందలు పదమూడు వేల ఆరు వందలు సూపర్ బెస్ట్లు పడుతున్నాయి. డీలక్స్ కనుకుంటే పద్నాలుగు వేలు వేయడానికి అయితే అవకాశం ఉంది. ఇంకా సూపర్ డీలక్స్ అయితే పద్నాలుగు వేల రెండు వందలు, ఒక వంద రెండు వందలు పెచ్చ పెచ్చు పెట్టగలుగుతారో చెప్పలేము ఇంకా అది. ఎందుకంటే మార్కెట్ పరిస్థితిని బట్టి రేట్లు కొనుగోలు అయితే వాళ్ళకున్న ఆర్డర్లను బట్టి కొనుగోలు చేయడం జరుగుతుంది. తర్వాత మనం కనుక నెంబర్ ఫైవ్ కనుక చూసుకుంటే రేట్ వచ్చేసి మీడియాలు కనుక అయితే ఏడు వేల నుంచి ఎనిమిది వేలు మధ్యలో పడుతున్నాయి మీడియాలు. మీడియం బెస్ట్లు కనుక అయితే ఎనిమిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేల ఐదు వందలు ఆ స్థాయిలో పడుతున్నాయి మీడియం బెస్ట్లు. బెస్ట్లు కనుక అయితే పదివేలు కాసుకొని పదకొండు వేల ఐదు వందల దాకా. ఇది కొద్దిగా తేడాగా ఎందుకు ఉంటుందంటే ఈడ వాళ్ళకున్న ఆర్డర్ని బట్టి, ఆడ కాయ నాణ్యతను బట్టి. ఎందుకంటే మనకి మిరపకాయ ప్రధానంగా మీకు తెలిసిందే ఎలా ఉండాలి, వాటి లక్షణాలు అవి దాన్ని బట్టి కొనుగోలు జరుగు జరుగుతుంది. నెంబర్ ఫైవ్ అంత అంత స్పీడ్గా అయితే లేదు మార్కెట్ నెంబర్ ఫైవ్కి. కాకపోతే వాళ్ళకున్న ఆర్డర్లను బట్టి మార్కెట్ మందం ఉంది కాబట్టి ఇంకా నాణ్యమైన కాయలే రేటు తక్కువ వస్తుంది కాబట్టి ఇంకా నాణ్యమైన కాయలే చూసుకుంటారు. డీలక్స్ని మీడియం కోరుకుంటున్నారు, మీడియాలని మీడియం బెస్ట్ని మరి తక్కువకి అడుగుతున్నారు జరుగుతుంది. ఇంకా లెఫ్ట్ కాయలు అయితే ఐదు వేలు కాంచి అయితే అడుగుతున్నారు. ఇంకా ప్రస్తుతానికైతే సిచ్యువేషన్ అట్లా ఉంది. తర్వాత two zero four three double five three one ఈ కనుక చూసుకుంటే సింజెంటా బ్యాడీలు దాదాపుగా కుడేడంగా ఒకే రేట్ అయితే కొనసాగుతుంది, పెద్ద తేడా అయితే లేదు. మీడియాలు కనుకైతే ఎనిమిది వేలు కానించి ఎనిమిది వేల ఐదు వందలు ఎనిమిది వేల ఏడు వందలు మార్కెట్ అయితే నడుస్తుంది టూ జీరో ఫోర్ త్రీ. తర్వాత మీడియం బెస్ట్లు కనుకైతే ఎనిమిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేలు తొమ్మిది వేల మూడు వందలు. బెస్ట్ కనుకైతే పదివేలు నుంచి పదకొండు వేలు. సూపర్ బెస్ట్ కనుకైతే పదకొండు వేల ఐదు వందలు. డీలక్స్ అయితే పన్నెండు వేలు, పన్నెండు వేలు దాటైతే పట్టలేదు. ఒకవేళ పడితే ఒక రెండు సూపర్ డీలక్స్ కనుకైతే పన్నెండు వేల రెండు వందలు పన్నెండు వేల మూడు వందలు, అంతేగాని పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేలు ఆ రేట్లు అయితే లేవు. ఏ డబల్ ఫైవ్ త్రీ వన్ అయినా టూ జీరో ఫోర్ త్రీ అయినా. తర్వాత రోమి టూ సిక్స్ కనుక మనం రేటు కనుక చూసుకుంటే మీడియాలు పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు మీడియాలు పడుతున్నాయి. మీడియం బెస్ట్లు పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, బెస్ట్లు పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదిహేను వేలు. రోమి టూ సిక్స్ అంటే క్వాలిటీ కనుక బాగుంది ఇదైతే బెస్ట్ కనుక. ఈరోజు సూపర్ డీలక్స్ కానీ డీలక్స్ కానీ ఎక్కడ ఇది కాలేదు కనుక ఉంటే కనుక అవి ఒక పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు పదహారు వేల దాకా పట్టడానికి అయితే అవకాశం ఉన్నాయి. మనకు మనకు తెలిసైతే ఎక్కడ తగలలేదు, తగిలితే మీకు చెప్పడం అయితే జరిగేది. దాని తర్వాత మనం కనుక చూసుకుంటే ఆర్మరు, క్లాసిక్. ఫస్ట్ ఆర్మర్ గురించి తిప్పుకుందాం, ఆర్మర్ తర్వాత క్లాసిక్ గురించి మాట్లాడుకుందాం. ఆర్మర్ కనుక ఉంటే డీలక్స్ క్వాలిటీ పన్నెండు వేలు పట్టడానికి అవకాశం ఉంది మంచిగా డీలక్స్ కనుక ఉంటే. సూపర్ బెస్ట్లు కనుక అయితే పదకొండు వేల ఐదు వందలు, బెస్ట్లు కనుక అయితే పదకొండు వేలు, మీడియం బెస్ట్లు కనుక అయితే పదకొండు వేలు, మీడియాలు కనుక అయితే తొమ్మిది వేలు నుంచి పదివేలు. మార్కెట్ అయితే ఈరోజు బాగా ఇదిగా ఉంది. తర్వాత క్లాసిక్ కనుక చూసుకుంటే డీలక్స్ క్వాలిటీ పదకొండు వేలు నుంచి పదకొండు వేల ఐదు వందలు డీలక్స్ క్వాలిటీ. సూపర్ బెస్ట్ కనుక అయితే పదకొండు వేలు లోపే, ఒక రెండు వందలు లోపు, పదకొండు వేలు లోపే సూపర్ బెస్ట్ కనుక అయితే. బెస్ట్ కనుక అయితే పదివేల నుంచి పదివేల ఐదు వందలు, ఒక వంద అటు ఇటుగా ఉంటుంది బెస్ట్ కనుక అయితే. మీడియం బెస్ట్ కనుక అయితే పదివేలు లోపు, పదివేలు కాసుకొని తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేల మధ్యలో మీడియం బెస్ట్లు. మీడియాలు కనుక అయితే ఎనిమిది వేలు కానించి ఇంకా తొమ్మిది వేల ఐదు వందల దాకా, తొమ్మిది వేలు దాకా. ఎందుకంటే మీడియాలు దాదాపుగా కొనుగోలు అయితే చేయటం తక్కువ. ఎవరైనా చేసినా కానీ వాళ్ళ ఇష్టం వచ్చిన రేట్ అడుగుతారు. ఏడు వేలకి ఎత్తావా, ఆరు వేలకి ఎత్తావా, ఎనిమిది వేలకి ఎత్తావా, ఎనిమిది వేల ఐదు వందలు. ఒక రకంగా ఉండదు మీడియా రేట్ అనేది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఒక రకంగా ఉండదు. మీడియంలు మీడియం బెస్ట్ రేట్లు ఒక రకంగా ఉండదు, చాలా చాలా తేడా ఉండదు. కానీ బెస్ట్లు సూపర్ బెస్ట్లు డీలర్స్ కనుక అయితే పెద్ద తేడా ఉండదు. కానీ మీడియాలకి మీడియం బెస్ట్లకి చాలా రేట్ తేడా ఉంటుంది మిగతా వాటితో పోల్చుకుంటే. ప్రస్తుతానికైతే మార్కెట్ అయితే రేట్ అయితే గణనీయంగా తరు గతంతో పోల్చుకుంటే తగ్గుదల అయితే ఉంది. అంత స్పీడ్గా అయితే రేట్లు అయితే పెరగట్లేదు. మరి భవిష్యత్తులో పెరుగుతాయా పెరగవా అని కూడా తెలియదు. మన వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, కుదిరితే ఒక కామెంట్ చేయండి. ఎప్పటికీ మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే చేసుకోండి. ఎల్లో గోల్డ్ కనుక చూసుకుంటే మంచి కాయ డీలక్స్, బాగా సూపర్ డీలక్స్ కనుక అయితే పదిహేడు వేలు దాకా పెట్టడానికి అవకాశం ఉంది. పదహారు వేల ఐదు వందల నుంచి పదిహేడు వేలు దాకా పెట్టడానికి అవకాశం ఉంది. ఇంకెవరైనా ఎక్కువ పెడితే మనకు ఆ మొచ్చ కూడా వంద రెండు వందలు అయితే తగ్గడం అయితే జరుగుతుంది. మార్కెట్ అయితే ప్రస్తుతానికి కట్టుంది. ఫైనల్గా అయితే మూడు వందల ముప్పై నాలుగు సూపర్ టెన్ రకాలు ఉన్నాయి కదా, అవి అయితే డీలక్స్ క్వాలిటీ కనుకైతే పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు, సూపర్ డీలక్స్ కనుకైతే పదిహేను వేలు వేస్తున్నారు.
బెస్ట్లు కనుకైతే పదమూడు వేలు, పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు బెస్ట్లు వేయడం జరుగుతుంది. మీడియం బెస్ట్లు కనుక అయితే పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు, మీడియాలు కనుక అయితే పదివేలు కాంచి పన్నెండు వేలు. ఇంకా లెఫ్ట్లు అయితే అది ఇంకా బిఎఫ్లు, సిఎఫ్లు, ఇంక ఈ లెఫ్ట్లు కనుకైతే ఎనిమిది వేలు కానించి ఇంకా మాట్లాడుకుంటే ఇంకో రెండు వందలు తక్కువే. ప్రస్తుతం అయితే మార్కెట్ అయితే పరిస్థితి ఆ విధంగా ఉంది రైతు సోదరులారా. మీకు కనుక ఏదైనా తెలుసుకోవాలనుకుంటే కామెంట్ రూపంలో మాకు తెలియజేయగలరు. మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా ఇవ్వగలరు. మరి ఇంతటితోటి ఈ రేట్లు కార్యక్రమం ముగించడం అయితే జరుగుతుంది. మరొక్కసారి రైతులందరికీ జై కిసాన్.